మహిళల సాధికారిత కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. మహిళలకు ఇచ్చిన ప్రతి హామీని ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆయన తెలిపారు. ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని సిఎన్సి సెంటర్లో ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు శనివారం ఉదయం ప్రారంభించారు. బీసీ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణను ప్రభుత్వం అందిస్తుంది. తొంభై రోజుల పాటు జరిగే ఈ శిక్షణకు సుమారు మూడు వందల అరవై మంది మహిళలు ఎంపికయ్యారు. మహిళలు ఆర్థికంగా నిలబడేందుకు అవసరమైన అన్ని చర్యలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. కుట్టు మిషన్ నేర్చుకోవడం ద్వారా మహిళలు తమ కాళ్లపై తాము నిలబడేందుకు వీలు కలుగుతుందని ఆయన తెలిపారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు సమాన ప్రాతిపదికన కుట్టు మిషన్ శిక్షణకు మహిళలను ఎంపిక చేసినట్లు ఆయన తెలిపారు. మహిళలకు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లను అందిస్తుందని ఆయన తెలిపారు. అలాగే తల్లికి వందనాన్ని పాఠశాలలు తెరిచే నాటికి అమలు చేస్తుందని ఆయన తెలిపారు. మహిళా సంక్షేమానికి ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు నెరవేరుస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ ఈడీ శ్రీదేవి, మాజీ M L A Sugunamma, Yadava corporation chairman Narasimha Yadav, Nayi Brahmana chairman Rudrakoti Sadasivam, deputy mayor Mudra Narayana, R C Munikrishna, Puligoru Murali, Sridhar Varma, Rajareddy, S K Babu తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు Tirupati నగరంలో, Tirupati కార్పొరేషన్ పరిధిలో మహిళా సోదరులందరికీ ఒక స్వయం కృషి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం సందర్భ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా.